ఓటీటీ ప్రేక్షకుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఓటీటీలో అత్యధిక వీక్షణలు సాధించిన టాప్ ఐదు సినిమాలు, వెబ్ సిరీస్ల గురించి ఈ కథనం వివరిస్తుంది. థగ్ లైఫ్, స్క్విడ్ గేమ్ వంటి చిత్రాల ప్రజాదరణను తెలుసుకుందాం. ఓటీటీకి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. ఓటీటీలో కంటెంట్ కూడా భారీగా పెరుగుతుంది. డిఫరెంట్ కంటెంట్ పెరగడంతో ఓటీటీ కోసమే ప్రత్యేకంగా సినిమాలు, వెబ్ సిరీస్లు నిర్మిస్తున్నారు. థియేటర్లలో సినిమాలు చూసేవారి కంటే ఓటీటీలో చూసేవారే ఎక్కువ. ప్రపంచంలో ఏ భాషలో సినిమా విడుదలైనా ఇంట్లోనే చూడొచ్చు కాబట్టి ఓటీటీ వేదికలు వరంలా మారాయి. థియేటర్లలో వారానికో సినిమా విడుదలయ్యేలాగే ఓటీటీలో కూడా కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు విడుదలవుతున్నాయి. జూన్ ముప్పై నుండి జూలై ఆరు వరకు ఓటీటీలో అత్యధికంగా వీక్షించబడిన వాటి జాబితాను ఓర్మాక్స్ తాజాగా రిలీజ్ చేసింది. ఓటీటీలో అత్యధిక వీక్షణలు సాధించిన సినిమాల జాబితాలో హెడ్స్ ఆఫ్ స్టేట్ ఐదో స్థానంలో ఉంది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాలో ప్రియాంక చోప్రా నటించింది. ఈ సినిమా వారంలో పదిహేడు లక్షల వ్యూస్ను సాధించింది. నాలుగో స్థానంలో కీర్తి సురేష్ నటించిన ఉప్పు కప్పురంబు ఉంది. శశి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో కీర్తి సురేష్తో పాటు సుహాస్ కూడా నటించారు. ఈ హాస్య చిత్రం అమెజాన్ ప్రైమ్లో ఇరవై లక్షల వ్యూస్ను సాధించింది. ఇక మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్, సింబు, త్రిష నటించిన థగ్ లైఫ్ జూన్ ఐదున థియేటర్లలో విడుదలైంది. థియేటర్లలో డిజాస్టర్ అయిన ఈ సినిమాను జూలై మూడున నెట్ఫ్లిక్స్లో విడుదల చేశారు. థియేటర్లో డిజాస్టర్ అయిన ఈ సినిమా ఓటీటీలో బ్లాక్బస్టర్ హిట్ అయ్యింది. ఇరవై నాలుగు లక్షల వ్యూస్తో థగ్ లైఫ్ ఈ లిస్ట్లో మూడో స్థానంలో ఉంది. ఈ జాబితాలో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ రెండు, అజయ్ దేవగన్ నటించిన రైడ్ రెండు వరుసగా రెండు, ఒకటి స్థానాల్లో ఉన్నాయి. జియో Hotstar లో స్ట్రీమింగ్ అవుతున్న కేసరి చాప్టర్ రెండు ముప్పై లక్షల వ్యూస్ సాధించింది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న రైడ్ రెండు యాభై ఐదు లక్షల వ్యూస్ సాధించింది. వెబ్ సిరీస్లు ఓటీటీ కోసమే ప్రత్యేకంగా నిర్మిస్తారు. ఇక ఓటీటీలో టాప్ వ్యూస్ సాధించిన వెబ్ సిరీస్ల జాబితాలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న the traitors ముప్పై ఒకటి లక్షల వ్యూస్ సాధించి ఐదో స్థానంలో ఉంది. The Great Indian Kapil Sharma Show season మూడు నెట్ఫ్లిక్స్లో ముప్పై రెండు లక్షల వీక్షణలతో నాలుగో స్థానంలో ఉంది. Criminal Justice, A Family Matter Jio Hotstar లో నలభై ఎనిమిది లక్షల వీక్షణలతో మూడో స్థానంలో ఉంది. నెట్ఫ్లిక్స్లో విడుదలైన స్క్విడ్ గేమ్ సీజన్ మూడు అరవై లక్షల వ్యూస్తో రెండో స్థానంలో ఉంది. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న పంచాయత్ సీజన్ నాలుగు డెబ్బై ఎనిమిది లక్షల వ్యూస్తో ఒకటో స్థానంలో ఉంది. చివరగా, ఓటీటీ ప్లాట్ఫామ్లలో వినోదం పెరుగుతుందని ఈ జాబితా స్పష్టం చేస్తుంది. ప్రేక్షకుల అభిరుచులను బట్టి సినిమాలు, వెబ్ సిరీస్ల ప్రజాదరణ మారుతుంది.